సిపిఐ 100 ఏళ్ల వార్షికోత్సవం సందర్భంగా, అదేవిధంగా 101వ సిపిఐ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు జెండా ఆవిష్కరణలో ఉత్సవాలు ఘనంగా నిర్వహించిన తరుణంలో ఇవాళ పార్టీ జిల్లా కార్యాలయం వద్ద పార్టీ పతాకావిష్కరణ చేయవలసిందిగా పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గాలి చంద్ర గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ! సిపిఐ! సిపిఐ! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
Socialism! Down, down, capitalism! Down, down, capitalism! Up, up, socialism! Bharat communist party! Bharat communist party! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! సిపిఐ! సిపిఐ!
మార్క్సిజం, లెనినిజం!
సిపిఐ 100 ఏళ్ల వార్షికోత్సవాలను, సిపిఐ 100 ఏళ్ల వార్షికోత్సవాలను. భారత కమ్యూనిస్ట్ పార్టీ! సిపిఐ! సిపిఐ! జిందాబాద్, జిందాబాద్! సిపిఐ జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ! జోహార్ గారు, జోహార్, జోహార్ కొమ్మరగిరి సుబ్బరాయుడు గారు!
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లాలో వాడవాడల జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడమే కాకుండా జిల్లా పార్టీ కార్యాలయం వద్ద ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా 100 సంవత్సరాలు అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా సిపిఐ శ్రేణులు అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క వార్షికోత్సవాలను నిర్వహించుకుంటా ఉన్నాయి. ఈ నేపథ్యంలో 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్రలో దేశ స్వాతంత్ర్యం కోసం, దేశంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అణచివేత దోపిడీకి వ్యతిరేకంగా సమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం అనేక పోరాటాలు నిర్వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగినటువంటి వీరోచిత పోరాటాలలో అగ్రభాగాన్ని నిలబడినటువంటి ఎర్రజెండా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. దేశంలో బ్యాంకుల జాతీయకరణ కోసం, రాజభరణాల రద్దు కోసం, వెట్టి చాకిరీ విముక్తి కోసం, అదేవిధంగా భూ సంస్కరణ చట్టం కోసం సాగించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా దేశంలో కరువు, వలసలు, ఆత్మహత్యల పరంపరలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, దినదినం అర్బనైజేషన్ పెరుగుతున్నటువంటి, వలసలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో, గల్ఫ్ దేశాలకు వలసలు పోతున్నటువంటి నేపథ్యంలో, దేశంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలకు, సన్న చిన్నకారు రైతులకు ఉపాధి కల్పించాలనేటువంటి లక్ష్యంతో పోరాడి 2004లో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకురావడంలో క్రియాశీల పాత్ర పోషించింది. అదేవిధంగా సమాచార హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, అటవీ హక్కుల చట్టం ఇత్యాది అంశాలలో క్రియాశీల పాత్ర పోషించినటువంటి పార్టీ సిపిఐ. 100 సంవత్సరాల సుదీర్ఘ పోరాట చరిత్రలో అనేక విజయాలను సాధించడంలో, పాలక ప్రభుత్వాలను ప్రభావితం చేయడంలో అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి రానున్నటువంటి రోజులలో పాలక ప్రభుత్వాలు ఏవైతే పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను మార్పులు చేస్తూ ఉంది మోడీ ప్రభుత్వం. వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలని చూస్తూ ఉంది. భూములను కట్టబెట్టడంలోనే భాగంగానే ఇవాళ వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేస్తూ ఉంది. ఆపరేషన్ కగారు పేరుతోటి అటవీ సంపదను కొల్లగొట్టడానికి, ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడానికి ఆదివాసీల పైన మావోల పేరుతో యుద్ధం ప్రకటిస్తున్నా అని చెప్పి, అంతిమ యుద్ధం అని చెప్పి ఆపరేషన్ కగార్ అనేటువంటి ఒక పేరు పెట్టి ఇవాళ వనరులను కొల్లగొట్టడానికి కావలసినటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నటువంటి నేపథ్యము. దేశంలో సంపదనంతా కొంతమంది వ్యక్తుల చేతుల్లో కట్టబెట్టి ఉన్నవాడికి లేనివాడికి అంతరం సృష్టిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అట్లే ఈ పోరాడి సాధించుకున్నటువంటి శ్రమజీవుల రెక్కల కష్టంతో నిర్మితమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెడుతున్నటువంటి నేపథ్యాన్ని చూస్తున్నటువంటి నేపథ్యము. నిత్యావసర వస్తువుల ధరలు అమాంతం పెరుగుతూ ఉన్నాయి, పన్నుల భారం పెరుగుతూ ఉంది. దేశంలో దోపిడీ, పీడన, అణచివేత, వివక్షత రాజ్యమేలుతా ఉంది. ప్రశ్నించే వాడి గొంతు నులపబడతా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఉద్యమాలు చేస్తే వాళ్ళను అసాంఘిక శక్తులుగాను, అర్బన్ నక్సలైట్లుగాను చిత్రీకరించేటటువంటి అప్రకటిత ఎమర్జెన్సీ, అప్రజాస్వామిక విధానాలకు అడ్డాగా ఇవాళ నేషనల్ నాన్ డెమోక్రటిక్ అలయన్స్గా పేరొందినటువంటి మోడీ విధానాలపైన సమరశీల పోరాటాలకు వేదిక కావుంది. మరి ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు పీపీపీ పద్ధతి ద్వారా సంపద సృష్టిస్తామని చెప్పి చెబుతున్నటువంటి చంద్రబాబు నాయుడు పైనేమో మోడీ సంపదనంతా అంబానీ ఆదానీల కట్టబెట్టడానికి కావలసినటువంటి పీపీపీ విధానం తీసుకొస్తే, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సంపదను పీపీపీ ద్వారా సాధిస్తామని చెప్పడం అంటే పబ్లిక్ ప్రాపర్టీని ఇవాళ పార్టీ ముసుగులో, అధికార పార్టీ ముసుగులో సంపదను కొల్లగొట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లగొట్టడానికి కావలసినటువంటి ఈ పీపీపీ ద్వారా సంపద పేదలకు, ప్రజలకు వర్తింపజేసేటువంటి పద్ధతి కాకుండా అధికార పార్టీ నేతల జోబులు నింపడానికి కావలసిన ప్రయత్నం సాగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. రానున్నటువంటి రోజులలో పేదల కోసం, మధ్యతరగతి కుటుంబాల కోసం, సామాన్య ప్రజల కోసం, విద్యార్థి, యువజన, శ్రామిక, మహిళా, మైనారిటీ, మధ్యతరగతి కుటుంబాల కోసం, దళిత, బడుగు, బలహీన వర్గాల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, కనీస వేతన చట్టాల కోసం, పని గంటల పరిరక్షణ కోసం సమరశీల పోరాటాలే ఏకైక ఎజెండాగా పనిచేయడానికి సిపిఐ వార్షికోత్సవాలు వేదిక కానున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.